నా పేరు ఈరన్న మల్లమ్మ గారి ఈరన్న. నా ఊరు వచ్చేసి సలకలకొండ గ్రామము, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నిన్న ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కొందరు వ్యక్తులు నా పైన బురద జల్లడానికి కొన్ని అబద్ధాలు చెప్పినారు. మా పెద్దలాస్తి అది పూర్వం నుంచి మాకు ఉంది. అది మా బామర్ది నిన్న వాళ్ళ అక్కనే నన్ను చేసుకునేది. నిన్న చెప్పిన శ్రీనివాసులు అంటే నా బా బామర్ది వాళ్ళ అక్కనే నేను చేసుకున్నాను అనమాట. అయితే ఏం జరిగిందంటే మా నాన్నకి ఆస్తి అది, మా నాన్న వారసత్వం నుంచి. మా నాన్న రెండు వేల పదహారులో చనిపోయినాడు. మా నాయన రెండు వేల పదహారులో చనిపోయినాక రెండు వేల పదిహేడులో నన్ను మా నాన్న చనిపోయినాక మా అమ్మకి రికార్డ్ ఎక్కియాలని నేను రికార్డ్ చూసినాను. అన్ని చూస్తే మా నాయనది రెండు ఎకరాలు రిజిస్టరు రెండు వేల అరవై ఆరులో రిజిస్టర్ ఉంది. ఒకటి తొంభై సెంట్లు అగ్రిమెంట్ ఉంది డెబ్బై మూడులో, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అగ్రిమెంట్ ఉంది. అయితే ఏం జరిగిందంటే తర్వాత వచ్చేసి అవి రెండు తీసుకొని జన్మభూమి కార్యక్రమం టీడీపీ గవర్నమెంట్లో జన్మభూమి కార్యక్రమం ఉండే, అవి రెండు తీసుకుపోయి విఆర్ఓకి వాళ్ళకి ఇచ్చి ఆన్లైను ఆరు ఆరు అడంగాలు పాస్బుక్ పట్టాదారు పాస్బుక్ చేయించినాను. వచ్చింది మా అమ్మ పేరు మీద వచ్చింది. మా అమ్మ పేరు మీద వచ్చిన తర్వాత మా అమ్మని మెత్తగైంది, మా అమ్మ మెత్తగైంది ఇంక బాగాలేదని నా పేరు మీద చేసుకుందామని రిజిస్టర్కి తోలుకుపోయినాను మా అమ్మని. మా అమ్మని తోలుకుపోయి రిజిస్టర్ కాడ కూర్చోబెట్టి రిజిస్టర్ చేయించుకుందామని పక్కన మల్లేసి మా ఊరు ఆయన మల్లేసి అని ఉన్నాడు ఆడ. మల్లేసి చదువు వస్తుంది కదా చదువురా అని చూపించి మల్లేసిని చూస్తే అన్ని రికార్డ్ కరెక్ట్ ఉండాలి, రిజిస్టర్ అవుతుంది, చేయించుకో మేము మెత్తగేది కదా అని చెప్పినాడు ఆయన. సరేలే అని ఇక రిజిస్టర్కి పెట్టినాము, చేసిన రికార్డ్ ప్రకారం అన్నీ కరెక్ట్ ఉండవని చేసినారు. తర్వాత నా పేరు మీదగానే రిజిస్టర్ అయిన తర్వాత పట్టాదారు పాస్బుక్ నా పేరు మీద వచ్చింది. నా పేరు మీద వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు నా పొలంలో రెండు మూడు సార్లు చెడిపినారు, నా దాన్ని వాళ్ళు వచ్చి చెడిపినారు. నన్ను కంప్లైంట్ చేసి కోర్టుకు పోయి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను. వాళ్ళు ఇట్లే ప్రతిసారి చెడుతున్నారని మూడు కేసులు కూడా పెట్టినారు. వాళ్ళు ఊరినే కేసులు పెడుతున్నారు, మా మీద కేసులు పెడుతున్నారంటే ఊకేం పెట్టలే. ఒకసారి పత్తి నా ఎత్తుంటే గడ్డి మంది కొట్టినారు ఒకసారి, ఒకసారి ఇంకొకసారి నా ఎత్తు ఇంత పత్తి ఉంటే తేటతో దున్నినారు. ఒకసారి పత్తి పగిలిందంతా ఇడిపించుకున్నారు దొంగతనంగా. మూడు కేసులు పెట్టినాం. వాళ్ళు ఊగినే కేసులు పెట్టారు, ఊగే కేసులు పెట్టారని వాళ్ళు చెప్తున్నారు. అదేమంతా అబద్ధం అది. ఇంకా నాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, నేను ఫోర్స్లో కూడా ఉన్నాను. వాళ్ళు ఏమంటున్నారంటే పదే పదే దీంట్లో నా వైఎస్ఆర్లోనో వైఎస్ఆర్లో అంటారు, ఆ ప్రభుత్వంలో ఏం జరగలేదు. రెండు వేల పద్దెనిమిదిలోనే నా రికార్డ్ అంతా పూర్తయింది. ఆరు అడంగాలు కానీ పాస్బుక్లు కానీ అన్ని రికార్డుగా రిజిస్టర్ రెండు వేల పద్దెనిమిది చూడండి మీరేగా. రిజిస్టర్ నాపై నా నాకు అయింది కానీ రెండు వేల పద్దెనిమిది లోపలే పద్దెనిమిది మా అమ్మ పేరు మీద ఆరు వాడంగాలు ఎక్కినాకే నా పేరు మీద రిజిస్టర్.
దీని ప్రకారం నాకు కోర్టుకు పోతే కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన ఈ ఆర్డర్ని లెక్క చేయకున్నట్లు వాళ్ళు నా చేను తొడు దున్నడము, పత్తి ఇడిపిడము, దౌర్జన్యంగా పోయి పంటను చెడపడము ఇట్లా చేస్తుంటే కేసులు పెట్టినాము. ఆ కేసులు కూడా ఎస్ఐ గారు సిఐ గారు చేనులకి జీప్ వేసుకుని పోయి ఎస్ఐ అయితేనేమి సిఐ అయితేనేమి నా నా మన్నవి విని తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్ చేసినారు. దాన్ని ఇప్పుడు నిన్న ఎంఆర్ ఆఫీస్ కూడా మా బామర్ది అని అది తప్పు ఇది తప్పు దౌర్జన్యంగా చేసుకున్నారు, కబ్జాలు చేసినారు అని చెప్పడం అదంతా ఫేక్. అది
రెవెన్యూ అధికారులు డబ్బులు తిని
రెవెన్యూ అధికారులు డబ్బులు తిని చేసినారంటారు. ఏ ఒక్క రూపాయి డబ్బులు ఈనట్ల జన్మభూమిలోనే చేసినారు. నాకు మల్లేష్ డబ్బులు తినారు, అవన్నీ ఫేక్. ఒక్క రూపాయి తీసుకోండి మల్లేష్ కానీ ఇంకొక రెవెన్యూ అధికారులు కానీ ఎవరు ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి. నాకు ఎవరు ఇస్తే వాళ్ళు పిలిస్తే వాళ్ళు పోతారు.
ఎవరు పిలిస్తే వాళ్ళు పోతారు, ఎవరు పిలిస్తే
అది ఇంకొకటి వారసత్వం కూడా మా ఎత్త ఇప్పుడు శ్రీనివాసులు ఉన్నాడు కదా, శ్రీనివాసులు వాళ్ళమ్మ మా నాయన సొంతం అన్నా చెల్లెళ్ళు. అన్న చెల్లెళ్ళు అయితే మా ఎత్తకి ఇల్లు తోలుకొని వచ్చి పెళ్లి చేసినారు. మా నాయనకేమో ఆ మూడు ఎకరాల సర్వే నెంబర్ ముప్పై ఏ ఆ మూడు ఎకరాలు మాత్రమే మా నాయనకి ఇచ్చినారు. అది ఏం చేసినారంటే ఆ మూడు ఎకరాల ప్లాట్లో రెండు ఎకరాలు మాత్రమే మా నాయనకి రిజిస్టర్ చేసినారు. రిజిస్టర్ చేసినాక ఎకరా అదే సర్వే నెంబర్ మిగిలింటే మా నాయన అడిగినాడు, ఆ రిజిస్టర్లో నాకు ఇంకా తొంభై ఐదు సెంట్లు అది తీయండి ఒకటే ప్లాట్ ఉండదని మా నాయన అడిగితే ఇస్తాంలే అగ్రిమెంట్ చేస్తాం, మా ఉన్నంత వరకు మనం చేసుకుని తింటాం, మా అయిపోయినాక తీసుకోండి అని మా తాత చెప్పినాడు. అది తర్వాత మా నాయన కూడా అప్పుడప్పుడు కొట్లాడుతుండే, ఎవరితోనో మా ఎత్తతోనో మా మామతోనో కొట్లాడుతుండే. సొంతం మా ఎత్త మా మామే కొట్లాడుతాను మా నాయన. నానే ఊరికిన సర్ది చెప్తుంటే సర్ది చెప్తుంటే నాకు రికార్డు చూడలే అప్పుడు. ఇప్పుడు మా నాయన పోయిన తర్వాత రికార్డు చూసినాను, రికార్డు చూసి ఎక్కించినాను. మా నాయన అంటుంది కరెక్ట్ అని ఆ రికార్డు ప్రకారంగా నేను ఎక్కించినాను.
అప్పుడు ఎవరు ఆధీనంలో ఉండేది భూమి గతంలో?
నానే చేస్తుంటే గతంలో మా నాన్నతో నుంచి మా నాన్న చేస్తుండే, మా నాన్నతో పాటు మా అమ్మ చేస్తున్నాం,
అంటే మీ నాన్న. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు ఆధీనం సాగు?
మేమే చేస్తున్నాం. ప్రస్తుతానికి మేము సాగు చేస్తున్నాము, పంట తీసుకున్నాం. కానీ అప్పుడు వచ్చి వాళ్ళు దౌర్జన్యంగా పంటను చేయడము, దున్నడము ఇట్లాంటి చేస్తుంటే
నిన్న నిన్న ఎంఆర్ఓ కార్యాలయంలో ఆరోపణలు చేసిన వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా అనుభవంలో ఉన్నారా ఒకసారైనా ఆ భూమిలో?
లేదు. మా తాత ఉండేవాడు, మా నాయన తండ్రి అంటే వాళ్ళ మా అత్త తండ్రి మా నాయన తండ్రి, అప్పుడు వాళ్ళ అనుభవంలో ఉండేవాళ్ళు.
కానీ దాని తర్వాత అయితే వాళ్ళు ఎప్పుడు లేరు.
లేరు లేరు లేరు. కానీ దౌర్జన్యంగా అయితే పంట నష్టం చేసేది, గడ్డి మందు కొట్టడము ఇట్లాంటివి చేస్తున్నారు. ఇట్లాంటి వాటికి నేను కేసు పెడుతూనే ఉన్నాను, కొట్లాడుకోనట్ల కేసులు పెడుతున్నాను. ఏమంటే కొట్లాడితే బాగాలేదు బంధువులే అని మా నాయన చెల్లెలే మా అత్త, మా అత్త బిడ్డని నేను చేసుకునేది వాడు మా బామర్ది శ్రీనివాసులు.
మరి ఇప్పుడు ఆయన
కొంతమంది కావాల్సి ఇది పెద్దగా చేస్తున్నారు అంతేగాని ఇది తొంభై ఐదు సెంట్ల వల్ల పది లక్షలు అయితే అనడం అవన్నీ ఫేకు. కానీ డబ్బులు అయితే ఖర్చు అయింటవి కానీ అంతోటి అయింది మరి.
అట్లా అవునా?
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
సలకలకొండ అన్న, సలకలకొండ.
ఏం పేరు?
ఈరన్న, మల్లమ్మ గారి ఈరన్న.
సర్వే నెంబర్ ఎంత అది?
ముప్పై ఏనా? ముప్పై ఏ. మీరు ఏమైనా చూస్తారనుకుంటే రిజిస్టర్ కూడా యా డేట్లో ఉంది అనగా రిజిస్టర్ రెండు వేల పద్దెనిమిది
ఒక్కడొకటి తీసుకో. ఇప్పుడు ఉండేది మీది, ఇప్పుడు వచ్చిండేది.
నాది నా పేరు మీద కానీ పాస్బుక్, మా అమ్మ పేరు మీద కానీ రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండులోనే మా అమ్మ పేరు మీద ఆరు వాడంగాల అన్నీ వచ్చినవి. మీరు రికార్డ్ అంతా ఉన్నది తెచ్చినాను, కావాల్సి చూడొచ్చు, వివరంగా చూడొచ్చు.